కర్ణాటక రాష్ట్రంలో కృష్ణానదిపై ఉన్నటువంటి ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంపుకు శ్రీకారం చుడితే కృష్ణానదిపై ఉన్న తెలంగాణలోని ప్రాజెక్టులన్నీ ప్రశ్నార్థకంగా మారుతుందని, ముఖ్యంగా పాలమూరు జిల్లా ఎడారిగా మారే ప్రమాదం ఉంటుందని, ఇది సహించని విషయమని, ఆల్మట్టి పెంపునకు నిరసనగా తాము పోరాటం చేస్తామని మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, చర్లకోల లక్ష్మారెడ్డిలు హెచ్చరించారు. ఆదివారం మహబూబ్ నగర్లోని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు అంజయ్య యాదవ్, చిట్టెం రామ్మోహన్ రెడ్డి, నరేందర్ రెడ్డి, ఆల వెంకటేశ్వర రెడ్డిలతో కలిసి మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డిలు మాట్లాడారు. ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంచడం అంటే ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేసేందుకు దృష్టి పెట్టాలని వారు డిమాండ్ చేశారు.
జిల్లా సంబంధించినటువంటిది అత్యంత ప్రమాదకరమైనటువంటిది ఆల్మట్టి డ్యామ్ పెంపు అనేది. మన బతుకు తెరువే వ్యవసాయం. వ్యవసాయం లేకపోతే మన బతికేలేదు. ఇక్కడ ఏం లేవు, పెద్ద ఇండస్ట్రీస్ లేవు, వేరే ఏం లేదు. మన అందరం బతికే దాని మీద. ఇప్పటికే పోతిరెడ్డిపాడు పక్కల పొక్క పెట్టి అనేక అక్రమంగా నీళ్ళు తీసుకుపోతున్నారు. మన వర్షాకాలం, ఎండాకాలం నాడు మొత్తం ఎండిపోయింది కృష్ణ. పైన కర్ణాటకలో కట్టినటువంటి బ్యారేజ్ల వల్ల, డ్యామ్ల వల్ల టోటల్గా నీళ్ళు రాకుండా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆల్మట్టి ఎత్తు పెంచుతున్నారంటే 100 టీఎంసీల పైగా దాదాపు 1.5 లక్షల ఎకరాల ల్యాండ్ని అక్వైర్ చేసి 100 టీఎంసీల పైన నీళ్ళు ఆగేటట్టు చేస్తున్నారంటే, ఇక అది అయిన తర్వాత కృష్ణా వాటర్ తేల్చకముందే, పంపకాలు కాకముందే, ట్రిబ్యునల్ తీర్పులు ఇంకా రాకముందే ఇవాళ ఎక్కడోళ్ళు అక్కడ నీళ్ళు తీసుకపోతే మనం పాలమూరు ఎట్లా బతకాలి? మహబూబ్నగర్లో బతుకాలన్నా వద్దా? ఇన్ని ప్రాజెక్టులు కట్టిన తర్వాత నీళ్ళు రాకపోతే ఈ నీళ్ళని ఎట్లా నింపాలా? దానికి అందరము పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. తమిళనాడులో ఏదన్నా గొడవ, తమిళనాడుకి ఏమైనా ఇబ్బంది అవుతుందంటే పార్టీలకు అతీతంగా ఆడ చేస్తారు. మరి ఇక్కడ ఏమైంది? కనీసం మన జిల్లాలో ఉన్న అందరూ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఒత్తిడి తేవాలి, అనేక రూపాల్లో ఉద్యమాలు చేయాలి, ఆపాల్సిందే, కేంద్రం మీద ఒత్తిడి తేవాల్సిందే. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇస్తామని ప్రధానమంత్రి గారు చెప్పిండ్రు, సుష్మా స్వరాజ్ గారు చెప్పిండ్రు.
ఇదే మహబూబ్నగర్ జిల్లాలో. మరి ఉన్న పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వకపోగా పైన ఉన్న ప్రాజెక్టులన్నీ కట్టుకుంటూ వస్తే పాలమూరు ఏమైపోవాలనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే మొత్తం ఎడారిగా మారే పరిస్థితి వస్తుంది. మనం ఇన్ని ప్రాజెక్టులు ఇన్ని రిజర్వాయర్లు కట్టుకున్నా నీళ్ళు రాకపోతే ఏం చేయడానికే? ఒక పక్కన కాలువలు టెండర్ అయినా క్యాన్సిల్ చేసింది, దాన్ని వెంటనే పిలవాలి, టెండర్లు పిలిచి మిగిలిన కంప్లీట్ చేసి నీళ్ళు ఇవ్వాలి. ఇది నేను చేసినా నీ చేసినా అనేది కాదు, అందరూ సమైక్యంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందరం సమైక్యంగా కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించేది లేదు. పార్టీలకు అతీతంగా మనం ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. అది ఢిల్లీలో చేద్దామంటే ఢిల్లీలో చేద్దాం, ఇక్కడ చేద్దామంటే చేద్దాం. దానికి బాధ్యులు కేంద్రం ఎక్కువ బాధ్యత ఉంటుంది కనుక, కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కనుక మరి ఇక్కడి ప్రభుత్వం ఒత్తిడి తేవాలి, ఆఫ్ చేయాలి, కేంద్రం కూడా జోక్యం కలిగించేటట్టు చేయాలి. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టును కూడా కంప్లీట్ చేయాలి. ఇలా మేము ఉమ్మడి జిల్లాను మీరు చూడండి, అత్యధిక వ్యవసాయము అగ్రికల్చరు 14 కన్నా ముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది చూడండి. కట్టనీయకుండా ఏ రకమైనటువంటి ప్లాన్ అనేది ఖచ్చితంగా చేద్దాం. దానికి ముందు వరుసలో మేము ఉంటాం, ఏ త్యాగాలకైనా మేము సిద్ధమవుతాం.
జూరాల ప్రాజెక్టు పైన కొత్త ప్రాజెక్టులు తీసుకుంటున్నారు, పాత రిజర్వాయర్లను పెంచుతున్నారు. అదేవిధంగా మీరు ఒక భావనగా ఉన్న జూరాల పాకాలను కూడా మళ్ళీ తీసుకొస్తున్నారు వరద కాలం. ఇవన్నిటి మీద మీ అభిప్రాయం ఏంటి?
మీరు జూరాలలో ఉండేది 8 TMC నీళ్ళు, మొత్తం మట్టి ఊరుకుపోయింది. జూరాల నుంచి కోయిల్సాగరే నిండదు, కోయిల్సాగర్కే కష్టమవుతుంది. ఆవిడ వర్షాకాలం అయిపోగానే మొత్తం వెళ్ళిపోతాయి, ఎండిపోతుంది. మళ్ళీ తర్వాత పైన కట్టేసారు, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది? 290 పైన టీఎంసీలు ఉన్న రిజర్వాయర్ నుంచి నీళ్ళు తీసుకుంటే మంచిదా, 7 టీఎంసీలు ఉన్న రిజర్వాయర్తో తీసుకుంటే మంచిదా అని మీరు ఆలోచన చేయండి. ఇక్కడ నిండిన తర్వాత 5 నెలల వరకు నీళ్ళు తోడవచ్చు బ్యాక్ వాటర్. అక్కడ ఏముంటుంది తోడడానికి, ఏముంటుంది, బురద ఉంటుంది అంతే. కనుక ఇది చాలా కరెక్ట్ ప్రాజెక్ట్. ఇది రిటైర్డ్ ఇంజనీర్లు అంతా చేసిన ప్రాజెక్ట్ ఇది. అదంతా తప్పది. జూరాలని రివర్స్ నింపుకోవచ్చు, మళ్ళీ ఒక టర్మ్ నింపుకోవచ్చు. కనుక.
ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచితే ఇవన్నీ కింద ఉన్న ప్రాజెక్ట్ అన్నీ కూడా ప్రశ్నార్థకం అవుతాయి. జూరాల కాదు, పాలమూరు ఎత్తిపోతుంది కానీ కింద ఉన్న స్టేట్ కూడా ఇబ్బంది అవుతుంది. శ్రీశైలం కానీ నాగర్సాగర్ అందరికి ఇబ్బంది అవుతుంది. మరి దాన్ని శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టుగా పార్టీలకు అతీతంగా రాష్ట్రంలో అందరం కలిసి దాని మీద యాక్షన్ ప్లాన్ చేసి దాని మీద ఏం చర్యలు తీసుకోవాలా, లేకుంటే దాన్ని ఏం కట్టడి చేయాలి, దాని మీద అందరూ కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. తర్వాత మన జిల్లాకు సంబంధించి పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని తొందరలోనే కంప్లీట్ చేయాలి. అది పనులు తొందర మొదలు పెట్టకుంటే పార్టీ పరంగా పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ ప్రాజెక్టు పరంగా చేపట్టడం జరుగుతుంది.
42% కూడా ఇచ్చి.
కార్యాచరణ చేపట్టి ప్రాజెక్టు పనులు స్టార్ట్ చేయకుంటే పెద్ద ఎత్తున పార్టీ పరంగా ఉద్యమ కార్యాచరణ పాలమూరు ఎత్తిపోతల పథకం తీసుకోవడానికి ఆలోచన చేయడం జరిగింది. మరి త్వరలోనే ఆ కార్యక్రమం డేట్స్ అన్ని కూడా ప్రకటిస్తాం. మరి వారు కూడా ఇంకొక కొంత టైం ఇస్తా ఉన్నాం. మరి వచ్చే ముందు పండుగలు ఉన్నాయి, దసరా కానీ దీపావళి కానీ అవన్నీ ఆలోచన చేసుకొని వాళ్ళు కూడా కొంత టైం ఇచ్చి దాని తర్వాత కార్యాచరణ చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు ఎక్కడికక్కడ. మరి వాళ్ళు మా ప్రభుత్వం ఉన్న టైంలోనే ఒక మోటార్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మిగతా పంప్ హౌస్లన్నీ కూడా కంప్లీట్ అయినాయి, అన్నీ రెడీగా ఉన్నాయి. కేవలం చిన్న పనులు అక్కడి నుంచి కంప్లీట్గా కరువైన వరకు ప్రాజెక్ట్ మొత్తం కూడా నిండి నెక్స్ట్ ఉదండాపూర్ కూడా తొందరనే కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉండింది గతంలో. మరి అది ఏవి కూడా వాళ్ళు టేకప్ చేయలేదు. దానికి మేము తొందరలోనే కార్యాచరణ చేపట్టడం జరుగుతుంది, దాన్ని అనౌన్స్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే మహబూబ్నగర్ జిల్లా